పోలీసుల పైసా వసూలు, ఎన్నడూ లేని విధంగా సభకు యూజర్ ఛార్జీలు వసూలు చేసిండ్రు, భారీగా ట్రాఫిక్ జామ్ చేసిండ్రు. ఆదివారం ఆర్టీఏల డ్యూటీ ఎమ్మెల్సీ పోచంపల్లి. సభను సక్సెస్ చేసిన అందరికీ వందనం. దాస్యం వినయ్ భాస్కర్. ఆ చారిత్రాత్మక సభలకు వేదిక వరంగల్. ఇలా మూడు అంశాలు దాగున్నాయి. నిజంగా అయితే నేను గమనించిన కాడికైతే పోలీసు వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పెట్టలేదా, నిజం ఉన్నది మాట. అంటే కొన్ని దిక్కు మనం మొత్తం రాష్ట్రం అంతా తిరిగి చూడలేదు కాబట్టి ఓన్లీ వరంగల్ హన్మకొండ ఈ ప్రాంతంలో ఆ రోజంతా మేము కూడా కారేసుకొని తిరిగినాం. అసలు సభ ఎట్లున్నది, జనం ఎట్లా పోతుండ్రు, ఎట్లా వస్తుండ్రు అనేది గమనిస్తే పోలీసు వాళ్ళు మాత్రం నేను చూసిన కాడికి వరంగల్ సిటీలో ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. ఇక వేరే డిస్టిక్లలో ఏమైనా ఇబ్బంది పెట్టి వాళ్ళకి యూజర్ ఛార్జీలు వేసిన్లా, వాళ్ళని ఆపిన్లా, వాళ్ళని సభకు పోకుండా అడ్డుకున్నారా అనేది అది మనకు తెలియదు. కానీ వరంగల్లో మాత్రం ఇబ్బందులు కలిగించలేదు. పైగా ఇద్దరు లేడీసు మా ధర్మశాలలో 11 గంటల రాత్రి వరకు పాపం డ్యూటీ చేశాను. ఒక ఫ్లైఓవర్ ఉంటుంది కరీంనగర్, డైరెక్ట్ కరీంనగర్ హైదరాబాద్ ఒక హైవే ఉంది. హైవే కింద ఇద్దరు లేడీస్ పాపం ఇట్లా కట్టెలు పట్టుకొని కూర్చున్నారు 11 గంటల రాత్రి కూడా. పోలీసు వాళ్ళు సహకరించారు బీఆర్ఎస్ సభకు. వీళ్ళు కావాలనేదో పోలీసులు సహకరించలే అంటారు. పోలీసులు సహకరించకపోతే అంత గ్రాండ్ సక్సెస్ అవుతుందా సభ? ఒకటి. ఇంకోటి, సభకు సహకరించిన వాళ్ళ దాంట్లో బీజేపీ ఉన్నది ఇలా ముఖ్యంగా. బీజేపీ అండదండలు లేకుండా ఇంత పెద్ద సభకు పర్మిషన్ రాదుగాక రాదు. బీజేపీ సహకరించింది, అదేవిధంగా ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ సభకు సహకరించింది. ఇంత పెద్ద సభను అడ్డుకుంటే వాళ్ళకే మైనస్ అవుతుంది. కాబట్టే ఇంత పెద్ద సభ పర్మిషన్ తీసుకురావడంలో బీజేపీ సహకారం ఉన్నది, కాంగ్రెస్ కూడా సహకరించింది. సహకరించలేదు అనేది అబద్ధం. ట్రాఫిక్ జాములు అంటే కొన్ని చోట్ల అయినాయి ట్రాఫిక్ జాములు, అది మరి ఒకటేసారి 5-6 లక్షల మంది అన్ని జిల్లాల నుండి తరలి వచ్చినప్పుడు ఇక కావా ఖచ్చితంగా అయితే. ఇక ఆ సభను సక్సెస్ చేసినందుకు అదంటారు. చారిత్రాత్మక సభలకు వరంగల్ వేదిక. ఇక్కడ ముఖ్యంగా ఒకటి మాట్లాడుకోవాలి, తెలంగాణ స్లాంగ్ అంటే కరీంనగర్, వరంగల్, ఈ రెండు యాక్సెంట్లు పర్ఫెక్ట్ తెలంగాణ మట్టి వాసనతోటి ఉంటాయి. నీకు నాగర్ కర్నూలు ఒక తీరుగు ఉంటుంది, నిజామాబాద్ ఒక తీరుగు ఉంటుంది, ఆదిలాబాద్ ఒక తీరుగు ఉంటుంది, హైదరాబాద్ స్లాంగ్ ఒక తీరుగు ఉంటుంది. తెలంగాణ స్లాంగ్ అంటే వరంగల్, కరీంనగర్, ఈ రెండే. మళ్ళా ఈ జనాలకు చైతన్యం ఎక్కువ, తెలంగాణ మట్టి వాసనను తొందరగా పసిగడతారు. అందుకే కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని కరీంనగర్ నుండి మొదలుపెట్టి దాన్ని వరంగల్ కంటించిండు. వరంగల్ కరీంనగర్ లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు. నీకు గెలిపించిన సీట్లన్నీ వరంగల్ కరీంనగర్ సీట్లే తెలంగాణ ఉద్యమంలో గెలిచినాయి. తెలంగాణ ఉద్యమాన్ని కాపాడిన డిస్టిక్లు కూడా ఆ రెండు డిస్టిక్లే. కాబట్టే వరంగల్లో ఒక సీటే గెలిచింది, ఆ ఒక్క సీటు కూడా గెలిచినోడు కాంగ్రెస్లోకి దునికిండు కడియం శ్రీహరి. 12కు 12 అక్కడ కాంగ్రెసే గెలిచింది. కాబట్టి ఎవరైతే తొందరగా అర్థం చేసుకుంటారో సమస్యను అంటే వరంగల్ ప్రజలు తొందరగా అర్థం చేసుకుంటారు సమస్యను.
రాష్ట్ర ప్రభుత్వం మీద తిరగబడాలన్నా తొందరగా చైతన్యవంతం కావాలన్నా వరంగల్ ప్రజలే కాబట్టి వరంగల్లోనే పెట్టిండ్రు అన్నట్టు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ నుండి మొట్టమొదటిసారిగా రాజీనామా చేసి, అధికార పార్టీ నుండి రాజీనామా చేసి ఉద్యమం వాడి వేడిని పెంచిన జిల్లా ఏది? వరంగల్లే. రాజయ్యనే మొట్టమొదట భయపడి రాజీనామా చేసింది. స్టేషన్ ఘన్పూరే, స్టేషన్ ఘన్పూర్కే ఆ ఘనత దక్కింది. తెలంగాణ ఉద్యమానికి ఆ రోజంతా ఆంధ్ర లీడర్లు ఒక దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే, దానికి తోడుగా తెలంగాణలో ఉన్న లీడర్లు కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే, ఒక దళిత బిడ్డ, ఈ విషయంలో రాజయ్యకు ఆ ఘనత దక్కుతుంది. ఒక దళిత బిడ్డ రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమ తీవ్రతను ఆకాశం అంత స్థాయికి పెంచిండు అధికార పార్టీలో ఉండి. అది చరిత్రలో ఇట్లా సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు దాన్ని. ఒక దళిత బిడ్డ, పైగా ఒక మాదిగ బిడ్డ తెలంగాణ ఉద్యమ తీవ్రతను అర్థం చేసుకొని దాన్ని ఆకాశమంత స్థాయికి, పతాక స్థాయికి తీసుకుపోయి, చేలో అధికార పార్టీలో ఉన్నోళ్ళు కూడా భయపడి రాజీనామాలు చేస్తున్నారు, ఇక తెలంగాణ ఇవ్వకపోతే మనం చచ్చినట్టే అనే కాంగ్రెస్ పార్టీకి సెగదలిగేదాకా ఆ స్థాయిలో ఆ ఉద్యమాన్ని నిర్మించిండ్రు వరంగల్ ప్రజలు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు. కాబట్టే వీళ్ళు వరంగల్ని టార్గెట్ చేసుకున్నారు, వరంగల్తో పాటు కరీంనగర్ని టార్గెట్ చేసుకున్నారు. అది.